జగన్నాథ రథయాత్ర ట్రయల్ రన్. దేశవ్యాప్తంగా జూలై ఐదు జరిగే రథయాత్రలో భాగంగా నెల్లూరు ఇస్కాన్ టెంపుల్ నుంచి విచ్చేసిన సుఖదేవ స్వామి వారి ఆధ్వర్యంలో జగన్నాథ రథం ట్రయల్ రన్ నిర్వహించారు.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare
Hare Krishna.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare.
Saraswati Devi గౌరవాణి ప్రచారిణే నిర్విశ
July ఐదు శనివారం మన గూడూరులో భవ్యంగా రథయాత్ర జరుపుకోబోతున్నాం. జగన్నాథ రథయాత్ర. ఈ మూల విగ్రహాలు మన జగన్నాథ మందిరం నుంచి రథం మీదకి వేంచేస్తాయి. ఈ సంవత్సరం కూడా అనేక జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఆ భక్తులు ఈ రథయాత్ర పాల్గొబోతున్నారు. మన ముఖ్య అతిథులు కూడా బాంబే నుంచి అట్లా ఇస్కాన్ యొక్క సీనియర్ స్వామి, తెలుగు ఆయన వైష్ణవాంగి సేవక్ ప్రభు, ఆయన కూడా ముఖ్య అతిథిగా రాబోతున్నారు. ఈ నెల రథయాత్రలో ఇస్కాన్ ద్వారా దేశవ్యాప్తంగా మన ఆంధ్రాలోని తెలంగాణలోనే ఒక యాభై దాకా రథయాత్రలు జరగబోతున్నాయి ఈ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. సో భక్తి వేదాంత స్వామి ప్రభుపాద ఇస్కాన్ని స్థాపించిన ఆయన ఆయన ఆ ప్రచారానికి, భగవద్గీత ప్రచారానికి, భగవన్నామ ప్రచారానికి, సమాజంలో ఆధ్యాత్మిక క్రాంతి విప్లవం తేవడానికి ఈ జగన్నాథ రథయాత్ర. దానికి ప్రభుపాద స్వామి ప్రారంభంలో ఆయన ఒక్కడే ఉన్నా కూడా ఈ రథయాత్రల ద్వారా తొందర తొందరగా ఈ ప్రపంచం అంతా కూడా ప్రచారం అయింది భగవద్గీత, ఈ భక్తి అనేటువంటిది. ఈ రథయాత్ర మేము ఏదో సంవత్సరంలో ఒకసారి చేసే పండగకి పరిమితం కాకుండా దీని యొక్క ఉద్దేశం జనాల్లో భగవద్భక్తి, ఆధ్యాత్మిక స్పృహ తీసుకురావడం. దీనివల్ల మేము చెబుతూ ఉంటాం, మనం కేవలం మానవులా కనిపించినంత మాత్రాన మనం మానవులం కాం. మన యొక్క మానవ సభ్యత, ఈ దైవీ సభ్యత ఇవన్నీ ఉన్నప్పుడు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.